ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel sister. ఈ రోజు అయితే రెండో వీడియో అండి, క్లియరెన్స్ సేల్. చాలా మంది సూపర్ రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. అండ్ కాల్స్కి అయితే త్వరగా రెస్పాండ్ అయితే అవ్వలేకపోతున్నామండి. అసలు కంటిన్యూగా కాల్స్ వస్తూనే ఉన్నాయి. ఎందుకంటే three piece set full viral అయిందనమాట. అసలు చాలా వరకు అయిపోయింది sister collection. Ninety nine percent అయిపోయింది సిస్టర్. వన్ పర్సెంట్ కొద్దిగా ఉంది, అది కూడా ఈ వీడియో లాస్ట్లో చూపిస్తున్నాను చూడండి. ఇక నుంచి అయితే మీరు కాల్స్ చేయాలి అనుకుంటే ఓన్లీ కాల్స్కే సిస్టర్. వాట్సాప్ మెసేజ్ అయితే మటుకి నేను ఈ వీడియోకి స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, eight six three nine two zero nine one double zero. ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజెస్ అండి, ఓన్లీ వాట్సాప్ మెసేజెస్. మీరు కాల్ చేయాలి, ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయాలి అనుకుంటే ఈ నెంబర్ కాల్ చేయండి, త్వరగా రెస్పాండ్ అవుతారు చూడండి. ఈ నెంబర్కి ఫీడ్ చేసుకొని ఈ నెంబర్కే కాల్ చేయండి సిస్టర్. నేను ఎందుకంటే ఈ నెంబర్కి అయితే మట్టుకి ఇప్పుడు eight six three nine two one double zero ఉంది కదా, ఆ నెంబర్స్కి అయితే నేను కాల్స్ అయితే త్వరగా లిఫ్ట్ చేయను. ఎందుకంటే వాట్సాప్ మెసేజ్లే చూడాలా, కాల్సే లిఫ్ట్ చేయాలా, అసలు తెలియట్లేదు సిస్టర్. చాలా అసలు మెసేజ్ కాల్స్ ఎక్కువగా వచ్చేస్తున్నాయి, దానివల్ల నేను ఎవ్వరికి త్వరగా రెస్పాండ్ అవ్వలేను. వాట్సాప్ మెసేజ్ అయితేనే వన్ డబల్ జీరోకి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇప్పుడు నేను చూపించిన నెంబరు మీరు కాల్ చేసి మాట్లాడాలి, ఏదైనా డౌట్ ఉండి అనుకుంటే మట్టుకి ఆ నెంబర్కి కాల్ చేయండి. కాల్ లిఫ్ట్ చేసి మీకు ఏ డౌట్ ఉన్నా క్లియర్ చేస్తారు. అలాగే ఈరోజు క్లియరెన్స్ సేల్ అండి, రెండో వీడియో చాలా బాగుంది. అలాగే ఈ వీడియో కూడా గివ్ అవే ఉందండి. కొంచెం బిజీగా ఉండటం వల్ల గివ్ అవే తీయలేకపోతున్నాను, అంటే నెక్స్ట్ కొంచెం ఖాళీ అవ్వగానే తీస్తాను సిస్టర్. ఈ ఈ వీడియోకి వచ్చేసి ఇది రెండో గివ్ అవే అండి. మొన్న వీడియోకి ఒక గివ్ అవే ఇవ్వాలి, ఈ వీడియోకి వచ్చి ఒక ఇది వచ్చేసి సెకండ్ గివ్ అవే అండి, హ్యాండ్ బ్యాగ్. ఇది రెండో గివ్ అవే అనమాట. నేను కొంచెం ఖాళీ అవ్వగానే తీసేస్తాను సిస్టర్, ఫుల్ బిజీగా ఉన్నాను, ఏం అనుకోవద్దు, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. గివ్ అవే అనేది గెలుచుకోండి. అలాగే గివ్ అవేస్ అయితే నేను పంపించేస్తున్నాను ఇప్పటికప్పుడు తీసి. ఈ రోజు వచ్చేసి మట్టుకి అన్ని త్రీ పీస్ సెట్ అండి, కాంబోస్ అనమాట. ఇప్పుడు నేను చూపించిన పీస్ ఎం ఉంటుంది, ఎల్ ఉంటుంది, ఎక్స్ఎల్ ఉంటుంది, అట్లా ఉన్నాయండి. డబల్ ఎక్స్ఎల్ మట్టుకి జస్ట్ త్రీ పీసెస్ ఉన్నాయి, అవి లాస్ట్లో చూపిస్తాను. అలాగే పటియాలా డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. Patiala dresses only X L size ఉన్నాయి, ఎక్సెల్ సైజ్ కూడా ఉన్నాయి. ఈ వీడియోలో మీరు ఏదైనా తీసుకోండి, త్రీ పీస్ అంటే just four fifty rupees. And cash on delivery లేదు, పేమెంట్ అనేది మీరు ముందుగానే పే చేయాల్సి ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడున్నా కొరియర్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్ కూడా కాదు, థౌజండ్ పర్సెంట్ మీకు కొరియర్ వస్తుంది. మీకు కొరియర్ వచ్చిందాక నాదే పూచండి. రెగ్యులర్గా కామెంట్స్ అండ్ అంటే తీసుకున్న కస్టమర్స్ కానీ రివ్యూస్ ఇవన్నీ కమ్యూనిటీ టాలో పోస్ట్ చేస్తాము, అలాగే షార్ట్లలో కూడా పెడతా ఉంటాము. చూడండి, చెక్ చేసే మా దగ్గర తీసుకోవట్టు, క్వాలిటీ మటుకు అద్దరిపోతాయండి మా దగ్గర. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అసలు ఈ ఆఫర్స్ మేము ఎందుకు పెడుతున్నామని చాలా మంది అడుగుతున్నారు. మనం కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసామండి, ఎస్ కలెక్షన్స్, ఓన్లీ శారీస్ వరకు ఆ ఛానల్ అనేది మనం స్టార్ట్ చేసాము. ఆ ఛానల్ లింక్ అనేది నేను వీడియో కింద ఇస్తాను, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్ పెట్టాము అనే మీకు ఈ ఆఫర్స్ అయితే మేము ఇస్తున్నాము. ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ అయితే మటుకి మంచి ఆఫర్స్ అయితే ఉంటాయి. ఎప్పుడు ఏ వీడియో పెడతామనేది తెలియదు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి, నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి త్వరగా చూసి బుక్ చేసుకోవచ్చు. ఆ ఛానల్ లింక్ అనేది వీడియో కింద ఇస్తాను, అది కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము సిస్టర్. అలాగే షిప్పింగ్ ఉంటుందండి వీటికి, ఇప్పుడు క్లియరెన్స్ సేల్ అంతా షిప్పింగ్ ఉంటుందన్నమాట. ఇది ఒక పీస్ తీసుకున్నా, రెండు పీసులు తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ అండి. ఒకవేళ ఫోర్ కానీ, అదే త్రీ కానీ ఫోర్ కానీ ఫైవ్ కానీ తీసుకుంటే సెవెంటీ రూపీస్ పడుతుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది, ఎవరు మిస్ అవ్వద్దు.
నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, ఇదే కాంబో ఉంటుంది. ఇదే పీస్ సేమ్ ఎం కావాలంటే ఎం, ఎల్ కావాలంటే ఎల్, ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్. అలాగే పటియాలా డ్రెస్సెస్ ఓన్లీ ఎక్సెల్. ఓకేనా? వీడియో వినే తీసుకోండి. ఇది త్రీ పీస్ సెట్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. వీటికి లైనింగ్ రాదండి. ఇదివరకు మనం ఫైవ్ ఫిఫ్టీ సేల్ చేసినప్పుడే తీసుకున్న కస్టమర్ చాలా మంది రివ్యూస్ పెట్టారు, ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ. ఎమ్ ఎల్ ఎక్సెల్ ఉంది. ఇది కూడా ఎమ్ ఎల్ ఎక్సెల్ ఉందండి. ఇది కూడా ఎమ్ ఎల్ ఎక్సెల్ ఉందండి. ఇది కూడా ఎమ్ ఎల్ ఎక్సెల్. ఇది కూడా ఎమ్ ఎల్ ఎక్సెల్ ఉందండి. ఇది కూడా ఎమ్ ఎల్ ఎక్సెల్ ఉంది. ఇది కూడా ఎమ్ ఎల్ ఎక్సెల్. ఇది వచ్చేసి ఎమ్ ఎల్ ఎక్సెల్ అండి. ఇది కూడా ఇది కూడా ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది. ఇది కూడా ఎమ్ ఎల్ ఎక్సెల్ సిస్టర్. ఇది కూడా ఎంఎల్ ఎక్సెల్ అండి. ఇది కూడా ఎమ్ ఎల్ ఎక్సెల్. ఇది కూడా ఎం నుంచి ఎక్సెల్ వరకు. ఇది కూడా ఎం నుంచి ఎక్సెల్ వరకు ఉందండి. ఇది కూడా ఎం నుంచి ఎక్సెల్ ఎక్సెల్ అండి. ఇది కూడా ఇది కూడా ఎం నుంచి ఎక్సెల్. ఇది ఎం నుంచి ఎక్సెల్ వరకు ఉందండి. ఎం నుంచి ఎక్సెల్ వరకు ఉంది. ఎం నుంచి ఎక్సెల్ వరకు ఉందండి. ఎం నుంచి ఎక్సెల్ వరకు ఉంది సిస్టర్. ఎం నుంచి ఎక్సెల్ వరకు ఉందండి సిస్టర్. ఎం నుంచి ఎక్సెల్ వరకు ఉంది సిస్టర్. ఇప్పుడు నేను పటియాలా డ్రెస్సెస్ చూపిస్తున్నాను. ఇది క్వాలిటీ చాలా బాగుంటుందండి, అసలు ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి స్మూత్ సిల్క్ అండి, విత్ లైనింగ్, చాలా బాగుంటుంది. ఓన్లీ ఎక్సెల్ సైజులే ఉన్నాయండి. ఎక్సెల్ సైజ్ ఉందన్నమాట. మీరు ఎల్ వాళ్ళు ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి విత్ లైనింగ్. నేను మళ్ళీ చెప్తున్నాను సిస్టర్, ఇది కాటన్ అయితే కాదు, స్మూత్ సిల్క్. ఇది కూడా ఆఫర్లోనే పెట్టాము, four fifty, only X L size. Patiala pant అండి ఇది, చాలా బాగుంటుంది. ఒక్కసారి పాయింట్ ఓపెన్ చేసి చూపిస్తాను. పటియాలా అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా. ఇదిగోండి పటియాలా, ఇది చాలా బాగుంటుందండి. స్మూత్ సిల్క్ చాలా బాగుంటుంది, క్వాలిటీ మాట చాలా బాగుంటుంది. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ ఆఫర్లోనే పెట్టామండి. టకటక బుక్ చేసుకోండి.
చూడండి, నాది గోల్డ్ కలర్ అండి. ఇది ఎక్సెల్ ఆనియన్ పింక్ గ్రీన్ అండి. డార్క్ గ్రీన్ అండి. బ్లాక్ అండి. లైట్ లైట్ స్కై కలర్ అండి. Sky blue colour, green colour, chocolate colour అండి. బ్లూ. మైండ్ కూడా పోతుందండి, నాకు మైండ్ కూడా పోతుందండి. కాల్స్ లిఫ్ట్ చేసి లిఫ్ట్ చేసి అసలు ఏం మాట్లాడుతున్నాను నాకే అర్థం కావట్లేదు. ఇది sky blue maroon colour combination అండి. సిస్టర్ ఇది కూడా త్రీ పీస్ సెట్టేనండి. డబల్ ఎక్స్ఎల్ అని తెప్పించాము. బట్ ఇదేంటంటే టెస్ట్ మెజర్మెంట్ ఫార్టీనే ఉందండి. ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది Naira cut, Naira cut three piece set. Cost ఇది కూడా ఫోర్ ఫిఫ్టీనే. పింక్ వీడియో ఆఫర్ సేల్ పెట్టాను కదా త్రీ పీస్ సెట్, దాంట్లో ఇంకా అడుగుతున్నారు. ఇదిగోండి ఇవే ఉన్నాయి. ఇక ఇవి ఇదిగోండి, ఇది ఇంతవరకు చూపిస్తున్నాను, ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. అలాగే ఒక బటర్ఫ్లై ఇది ఒక్కటే ఉందండి. ఇది ఒకటను హార్ట్ సింబల్ రెండు ఉన్నాయి, కూడా చూపిస్తాను చూడండి. మొన్న పెట్టిన వీడియోలో అండి. ఇంక చాలా మంది ఫోటోలు పెడుతున్నారు, కలెక్షన్ లేదు. ఉన్న వరకు ఇవి ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఫస్ట్ నేను ఎం చూపిస్తున్నాను. ఇది ఎం అంటే థర్టీ సిక్స్ మెజర్మెంటే వస్తుందండి. థర్టీ సిక్స్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. Thirty six measurement sister. ఇది వచ్చేసి thirty six measurement, thirty eight measurement రెండు ఉన్నాయి. నాకు ఫోటో పెట్టేటప్పుడు థర్టీ సిక్స్ మెజర్మెంట్ కావాలా థర్టీ ఎయిట్ మెజర్మెంట్ కావాలా చెప్పండి. ఈ టమాటా రెడ్లో ఇది వచ్చేసి స్మూత్ చందేరి ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే గోల్డే ఉంది, అంటే ఎక్సెల్ అని ఉంది కానీ టెస్ట్ మెజర్మెంట్ ఓన్లీ ఫార్టీ వస్తుంది, ఫార్టీ వస్తుంది. ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి అండి. గోల్డే రెండు మూడు మిగిలాయి, అదే చూపిస్తున్నాను. ఫార్టీ. ఇది వచ్చేసి శనగపిండి కలర్ అండి, ఫార్టీ మెజర్మెంట్ కలర్ అండి, ఫార్టీ మెజర్మెంట్. పీచ్ కలర్ అండి ఇది. సిస్టర్ ఇది వచ్చేసి హల్దీ ఫంక్షన్ అయితే చాలా బాగుంటుంది. డబల్ ఎక్స్ఎల్ అని ఉంది కానీ ఎక్స్ఎల్గా వస్తుంది, ఫార్టీ టూ మెజర్మెంట్. ఇది సిక్స్ హండ్రెడ్ అండి. దీంట్లో జస్ట్ టూ పీసెస్ ఉన్నాయి గంధం కలర్లో, వాళ్ళే బుక్ చేసుకోండి. సిస్టర్ డబల్ ఎక్స్ఎల్ అండి ఇది, ఫైవ్ ఎయిటీ, ఐదు వందల ఎనభై డబల్ ఎక్స్ఎల్ సైజు, లైనింగ్ ఉండదు, క్వాలిటీ అద్దరిపోద్ది అసలు.
బ్లాక్ టూ పీసెస్ ఉన్నాయండి, ఇంకా ఇవే ఉన్నాయి. సిస్టర్, హార్ట్ సింబల్లో రెండు ఉన్నాయండి, ఒకసారి చూడండి. చాలా బాగుంటుంది, హెవీ క్వాలిటీ విత్ ఇదిగోండి వెనకమాల జిప్ వస్తుంది. జస్ట్ టూ పీసెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి, ప్రింట్ కాదు. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి ఆఫర్ ప్రైస్. సైజ్ వచ్చేసి ఇది ఫార్టీ మెజర్మెంట్ ఉంటుంది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. దాంట్లోనే light lemon yellow colour combination అండి ఇది. సిస్టర్, బటర్ఫ్లై ఇది సింగిల్ పీస్ మాత్రమే ఉందండి, అందుకనే ఫైవ్ హండ్రెడ్ పెట్టేశాను. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి.